అన్నగారు.
ప్రశాంత్, నీకు వాట్సాప్ పెట్టాను, చూడలేదా?
చూస్తున్నా, బాగుంది అన్నగారు, బాగుంది.
ఆ, చెప్పు నాన్న, ఎక్కడున్నావు?
ఏదో మానసు బాగాలేక ఇంట్లోనే ఒక రూమ్ లో పడుకున్నాను. ఏదో మీకు ఫోన్ చేస్తాను అంతే.
ఆ, మీ మీకు
ఆ, బాబు, ఆ, ఆ, అన్నగారు చెప్పండి అన్నగారు.
మీకు వివాహం అయిందా?
నాకు వివాహం అయింది, ఇద్దరు కొడుకు ఒక కూతురు. బట్ ఇప్పటికీ చిన్న పిల్లోడే అమ్మ దగ్గర. అబ్బ పావ- చనిపోయే ముందు పుల్లలన్నము గోంగూర అది ఇది అడిగితే పెడదాం అనుకున్నా. బట్ ఆమె ఏదో పెట్టే లోపల గుండె దేవుడు ఆపి తిననీయకుండా ఆమెని జనవరి ఫస్ట్ రోజు కూడా ఉండనీయకుండా ఆమె మొక్కు మూసి చంపేసినట్టు అనిపించింది ఆ, అన్నగారు. నాకు అదే బాధ అయిపోయి ఏం అర్థం కాక ఇప్పటికి అమ్మ జ్ఞాపకాలతో సతమతం అవుతూ మీకు ఫోన్ చేస్తాను అంతే.
ఉమ్.
నేనేం కోరిక అడగలే. అంటే మా అమ్మ చనిపోవడం నార్మలే, తల్లిదండ్రులు. ఏం నేను కోరిక ఏమంటే అమ్మ ఇంత ఘోరంగా చనిపోకూడదు, కొద్దిగా మనశ్శాంతిగా. మా నాన్న అట్టే చంపినాడు, మా అమ్మని ఎవరు ఇష్టపడితే వాళ్ళందరూ అట్టే చంపేస్తారు. మా అమ్మ చెల్లెల్ని ఆమె ఎప్పటికీ నైనా నువ్వన్నా నాకు ఏమన్నా చనిపోయే ముందు నేను తినిపించు గోంగూర పచ్చడి అది ఇది అంటే అది కూడా తినిపించకుండా చివరికి నా చేతుల మీదనే ఆమెని గొంతు మీద చంపినట్టు అయిపోయింది అన్నగారు.
ఆ, అయ్యో
అది నాకు అర్థం కాక మీకు ఫోన్ చేస్తున్నా అన్నగారు, మీరు బిజీగా ఉన్నందుకు ఎత్తలేదేమో, బాధే ఫోన్ చేస్తున్నా.
అయ్యయ్యో,
ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఆయన అంటే మా అక్కలు ఫోన్ చేసి జాన్ బాబు గారికి ఫోన్ చేయంటే జాన్ బాబు గారు జనవరి ఫస్ట్ అయినాక ఫోన్ చేయండి అని కట్ చేస్తున్నాడు ఆయన. ఆ జాన్ బాబు అని క్రిస్టియన్ పాస్టర్ గారు. వాళ్ళకి ఏమంటే ఆ క్రిస్టియన్స్ ఎంతమంది పైకి పోతే అంత మంచిది, దేవుడు కలెక్షన్ చేసుకుంటున్నాడు, ఉమ్, అది చాలా మంచిది దేవుడు.
వాడి పిండాకుడు.
ఆ కలెక్షన్ అంట, కలెక్షన్ అంటే క్రిస్టియన్స్ కలెక్షన్ చేసుకుంటున్నాడు. ఏం అర్థం కాలే, ఇది కలెక్షన్ ఏందో అర్థం కాలే. ఆ రామదాసు అన్నగారు ఏమో మీతో ఫోన్ చేస్తా, లాస్ట్ కాల్ ఒకసారి కాల్ చేసి.
ఉమ్. అయితే మీరు ఏం చేస్తుంటారు?
నేను ఏం దగ్గర షాపింగ్ కాంప్లెక్స్ ఉంది, బతికేంత వరకు అబ్బాయిని బాగా చూసుకుందాము, అబ్బాయి తినేంత వరకు.
ఆ,
చాలా చనిపోయినాక చాలా కాలం చేసినాక అబ్బాయిని చూసుకుంటా ఉంటే అబ్బాయి ప్రార్థన చేస్తున్నా ఒక మూడు వారాలు నిశ్చయం ఏం తినకుండా హైదరాబాద్ తీసుకుపోతే ఒక జాస్తి చేస్తున్నారు.
ఉమ్,
అమ్మ బాగుందని బయటికి పంపిస్తున్నారు. బయటికి పంపించి డ్రైవర్ ప్రేయర్ చేస్తే ఇంటికి పోయినాకనే నేను ఇంటికి పోయి అమ్మ యాడికి పోయినా బయటికి పోయినాను అంటే నాన్న నాకు ఆకలి అవుతుంది ఏమైనా పెట్టరా అంటే ఏదో అన్నం పెట్టుకొని వస్తుంటే తగ్గుకుంటా తగ్గుకుంటా చనిపోయింది. అది ప్రార్థన చేస్తున్నా, అది దేవుడా మా అమ్మని కాపాడు, న్యూ ఇయర్ వస్తుంది, క్రిస్మస్ వస్తుంది, కొద్దిగా ఐదు కొద్దిగా భూ ఏమన్నా క్రిస్మస్ వరకు అంటే ఉంటుంది అంటే అన్యాయంగా ప్రార్థన చేస్తా ఐదు సెకండ్లకే చనిపోయింది. ఇదే ప్రార్థన, ఇది ఏమి దేవుని మీద నమ్మకము అంటే దీని నమ్మకం వేసి ప్రార్థన పెట్టిన ప్రాణాలు పోతుంది. మా అమ్మ చెల్లెలు అట్టే ప్రాణాలు పోయాయి, మా అమ్మ ప్రాణాలు పోయాయి. అంటే ఏమి నమ్మకం ఇది? అంటే రేపు రేపు నా మీద నేను ప్రార్థన చేస్తే నా ప్రాణాలు పోతాయి, రేపు నా భార్య నా కొడుకు మీద ప్రాణాలు పోతాయి. నాకు బాధ అయ్యి నేను మీకు కాల్ చేస్తాను.
అవును, నాకు అర్థమైంది నాన్న.
అంటే ఆ అన్నగారు చెప్పండి.
నాన్న మనం అంటే ఆ,
అంటే చిన్నప్పుడు నమ్మిన అన్నగారు రామ రామ రాధమానారు అన్నగారు చిన్నప్పుడు నమ్మిన నమ్మినందుకు లాస్ట్ నన్ను అనాథగా చేసి చంపేసి, అంటే అనాథగా నన్ను పంపించేస్తున్నాడు.
ఉమ్,
నేను కూడా జట్టి బెత్తిలోనే ఉన్నా, ఏమంటే మీకోసం వెయిట్ చేస్తా ఉన్నాను
ఉమ్, ఉమ్.
అంటే మీకోసం వెయిట్ చేస్తాను, మీరు వస్తే మిమ్మల్ని చూసి కొంచెం కళ్ళు మూద్దాం అన్నట్లు ఉన్నా.
కానీ నేను చెప్పేది ఏమంటే కాదు నాన్న, మనం జీవితానికి సార్థకత ఏమిటి? చ- చచ్చిపోవడం కాదు, రెచ్చిపోవడం కాదు. జీవితానికి సార్థకత మనం ఏదో ఒకటి సాధించడం.
అన్నా
ఆ, అమ్మ లాంటి వాళ్ళు ఎందరో ఉన్నారు. వాళ్ళకి మనం సేవ చేస్తే
అన్నా
అమ్మ సంతోషపడుతుంది.
అన్నా
అమ్మని వెనక్కి తేలేం కదా.
కాలేమన్నా.
మా అమ్మ రాదు, మీ అమ్మ రాదు.
అవునన్నా
ఎందరో అమ్మలు పిల్లలు పిల్లలు ఉండి అనాథలుగా ఉన్నారు.
అవునన్నా
అలాంటి తల్లుల్ని మనం
అన్నా
అలాంటి తల్లుల్ని మనం చూసుకోగలిగితే
అన్నా
భగవంతుడు మెచ్చుతాడు, తల్లి కూడా ఆనందిస్తుంది.
అన్నా అవునన్నా అన్నా
నాన్న, అందుకని నువ్వు భగవంతుడు నీకు అన్నీ ఇచ్చాడు.
అన్నా
నువ్వు మధ్యలో ఏదో ఆ, ఈ గొర్రె మతంలోకి వెళ్తే వెళ్ళి ఉండొచ్చు, కానీ ఇంతకీ అమ్మ పేరేంటి?
అన్నా స్వరూప కుమారి అన్న, జక్కం స్వరూప కుమారి.
ఏమైనప్పటికీ
బాగుండే అన్న, కొద్దిగా డయాలసిస్ పేషెంట్ అన్న, కిడ్నీలు చెడిపోయినాయి. ఆయన దేవుడు బాగా కాపాడినాడు, అంతా బాగుంది అంటే నేను సంతోషపడినా. ఆ డయాలసిస్ అయిన వెంటనే ఇంటికి వచ్చిందన్న, బాగా తినింది. నాయనా నాకు గోంగూర పచ్చడి అన్నం పెట్టు అంటే కలుపుకొని వస్తుంటే ఇదేం కర్మన్న, ఇది ఇంత ఘోరం అన్న. మా అమ్మకి అన్నం కూడా పెట్టని కూడా చెప్పడమే అన్న. మా నాయన అట్లనే మెట్ల పై నుంచి ఆయన పరిస్థితం లేకుండా ఉండే ఆయనని అట్లనే రాత్రి మూడు గంటలకు మెట్ల పై నుంచి కింద పడిపోయి చచ్చిపోయినాడు.
అయ్యయ్యో,
మా మా బంధువుల అందరు బాగున్నారన్న. వాళ్ళేం పెద్ద దేవుడిని నమ్ముకొని బాగా జీసస్ అనుకున్నారు. నేను జీసస్ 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 అనుకుంటే నాకు ఏం లేకుండా దేవుడు అనాథగా చేసి చంపేస్తాడన్న. నన్ను అనాథనే అంటే నా భార్య పిల్లలు ఉంటారు, కానీ మా అమ్మ ఎప్పుడు బాబు ఏం తింటున్నావు, ఏం తాగుతున్నావు నాయన అనే తల్లి లేదు కదన్నా. ఇప్పుడు ఆ అమ్మాయి ఏ అమ్మ ఏ రూమ్ లోకి పోయినా కనిపిస్తుంది. అంటే ఎందుకు ఇంత ప్రా అంటే దేవుడు నమ్మిన పాపానికి, జీసస్ నమ్మిన పాపానికి నాకు మా అమ్మ లాస్ట్కి ఏమి కనిపించకుండా ఒక అనాథగా మిగిలిపోయినా. ఒకటే అయిపోయినా నేను బతికుండొచ్చు, నేను మహా అంటే ఒక పదేళ్ళు ఇరవై ఏళ్ళు బతికుండొచ్చు. కానీ ఆ దేవుడు నాకు మిగిల్చిన ఈ బాధని మా పాస్టర్లకు ఫోన్ చేస్తే, ఏ నువ్వు తప్పు చేస్తావు, ఏ నువ్వు మారు, మీ అమ్మ కనిపిస్తుంది, కనిపించకపోతే మీ అమ్మ కనిపించకపోతే నువ్వు శిక్షార్హుడివి, నువ్వు పెద్దగా ఏం కనిపించ, మీ అమ్మ ఆలా ఆనందంగా ఉంది, నేను చనిపోయినాక పోయినా కానీ కూడా మా అమ్మ నాకు తల్లిలా కనిపించాలంట, ముప్పై ఏళ్ళ స్త్రీలా కనిపిస్తాను, నేను ముప్పై ఏళ్ళు అంట, నేను పైకి చచ్చిపోయినా కానీ కూడా మా అమ్మ ముప్పై ఏళ్ళ స్త్రీలా కనిపిస్తే నాకు ఏం ఆనందం అన్నా.
ఈ జీవితంలో కదా ఉండాలి.
అదే అన్న, ఏం మా అమ్మ కనిపించదు, కళ్ళలో కళ్ళు మూసుకుంటే కళ్ళు మూసుకున్నా చనిపోయిన రోజు ఏం కనిపించకపోతే వదిలేయి నువ్వు, మీ అమ్మ కనిపించలే కదా ఇక వదిలేయి అంటున్నానంట. ఏందన్నా ఇది నాకు అర్థమే కాదు.
వాళ్ళ వ్యాపారం నాయన, క్రైస్తవం అనేది వ్యాపారం.
అదే అన్న, ఆ వ్యాపారానికి నేను బలి కావాలి నాన్న.
నువ్వు ఒక్కడవే కాదు, అలా కొన్ని లక్షల కోట్ల మంది బలయ్యారు.
అన్న నాకు ఏదో ఒకటి చెప్పండి అన్న. మా అమ్మ నాకు కనిపించకపోయినా పర్లే కానీ నాకు దేవుడు ఎంజాయ్ చేస్తున్నాడు. మా అమ్మ తిని అబ్బా మీ అమ్మ నేను తీసుకుపోయినా లా నా దగ్గరనే ఉంది, నువ్వు కూడా రా, నీకు దమ్ముంటే రా అంటున్నాడు. అంటే ఫస్ట్ వాళ్ళు చెప్తాడు నేను దమ్ముంటే రావాలంట, లేకుంటే నేను నరకానికి పోవాలంట.
ఎందుకు నరకం
నాకేం కర్మంట, అమ్మ మీద ప్రేమ ఉన్నందుకు నరకానికి పోవాలన్నా.
కదా. కానీ నీకు విషయం, నువ్వు బైబిల్ చదవలేదు.
అన్న
బైబిల్లో వాడు ఏమంటాడంటే, నీ తల్లినైనా నీ తండ్రినైనా
అన్న అన్న
నీ కుమారునైనా నీ కౌగిట భార్యనైనను నీ స్నేహితుడైనను నాకంటే నువ్వు ఎవరిని ప్రేమించకూడదు.
అన్న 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 ఆయన ప్రేమించడానికి ఆయన నా లవర్ అన్న. మా అమ్మ నాకు చిన్నప్పుడు పాలు పోసి పెంచింది, నన్ను పెద్ద చేసిన తల్లిని ప్రేమించాలన్నా, కనిపించని ఆ దేవుణ్ణి ప్రేమించాలన్నా.
ఆహా,
ఏం చేస్తాడు ఆ దేవుడు నాకు?
వాడు ఒప్పుకోడు, వాడు ఒప్పుకోడు, వాడు సైకో.
ఆ ఆ
నువ్వు నీ కుమారుణ్ణి, నీ తల్లిని, తండ్రిని, స్నేహితుల్ని, భార్యని అందరినీ ప్రాణంతో సహా ద్వేషించవలను అంటున్నాడు.
బైబిల్లో ఉంది.
ఆ అంటే తల్లి కన్నా ఆయన ప్రేమించి, ఆయన నన్ను ఎందుకు ప్రేమించాలో నాకు అర్థం కాలే. ఆయన ఎందుకు ప్రేమించాలి నేను?
వాడు మరి మన నెంబర్ వన్ చవట కదా, అందుకని ప్రేమించాలి. వాడు వాళ్ళ నాన్న పేరు చెప్పలేడు. మీ నాన్నగారి పేరేంటి?
ప్రభాకర్ అన్న.
వాళ్ళ నాన్న పేరు వాడు చెప్పలేడు, అందుకని ఆయన ప్రేమించాలి.
ఆయన ప్రేమించి
మనం ఆ దశ
ఏమన్నా నేను అంటే నేను చనిపోయి ఈరోజు గొంతు కోసుకుని చచ్చిపోతే దానికి ఆయనను పోయి ప- పైకి పోయి ఆయన చూసి ప్రేమించాలేమో. మరి ఆయన ఎవరో తెలియదు కదన్న, నా కళ్ళల్లో ఇప్పటికు చూడలేదన్న. ఆయన ఎవరో ఇంతవరకు నేను చూడలే, ఆయన ఎవరో కూడా చూడలేను.
ఉంటే నాన్న
ఏమన్నా ఏ నాకు ఈరోజు ఎంత అట్టనే అట్టనే అయిపోయి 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 ఏమంటే మా పాప బాబు ఏం తిన్నావు ఏం తాగినావు అని అదేదే బతికొస్తా ఉంది.
మరి అంతే కదా నాన్న. అమ్మ అమ్మకి అమ్మకి మనకంటే ఎవరు ఎక్కువ?
ఆ, అదే నా కొడుకు అన్న. ఏం నేను కూడా ఇంతవరకు ఏం తినలేన్న, వారం రోజులే ఊరికే ఉత్త గడుపుతున్నా.
అయ్యయ్యో అయ్యయ్యో నాన్న, నా మాట విని
అన్న.
నువ్వు అమ్మకి ఓ మంచి మెమరీ కట్టించాలి.
అన్న.
అమ్మ కోసం ఓ ట్రస్ట్ పెట్టాలి.
అన్న.
స్వరూప ప్రభాకర్ చారిటబుల్ ట్రస్ట్
అన్న. అన్న తప్పకన్నా.
అది పెట్టాలి. అమ్మ నాన్న పేరు మీద ఒక ప్లేస్లో వాళ్ళ ఫోటోలు పెట్టి ఒక మండపంలా కట్టించు.
అన్న. అన్న. అన్న.
వాళ్ళ పుట్టినరోజు, వాళ్ళు వెళ్ళిపోయిన రోజు నాలుగు రోజులు వస్తాయి.
అన్న. అన్న. అన్న.
ఆ నాలుగు టైంలో అనాథ పిల్లలకి, అనాథ తల్లులకి పండ్లు బట్టలు పంచిపెట్టు.
అన్న. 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 తప్పకన్నా.
ఆ విధంగా అమ్మ యొక్క ఆత్మశాంతి, నాన్న శాంతి, ఇది మాత్రం మర్చిపోకుండా చేయి.
అన్న. తప్పకన్నా.
నువ్వు డబ్బులు సంపాదించు, అమ్మ నాన్న పేరు మీద ఖర్చు పెట్టు, పది మందికి పంచిపెట్టు
అన్న. తప్పకన్నా.
నాన్న. ఆ విధంగా నువ్వు మళ్ళీ మళ్ళీ నేను వస్తాను నాన్న, నేను వస్తాను, మనం కలుద్దాం. నువ్వు మనశ్శాంతిగా ఉండు, మంత్రం చేస్తూ ఉండు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే.
అన్న. అన్న. రామ రామ. అన్న మిమ్మల్ని ఎక్కడ వెళ్తాను? ఎందుకంటే చనిపోయే రోజు కలుస్తాను. ఎందుకంటే నాకు లాస్ట్ మీటింగ్ మీతోనే. ఇంకా లా- ఎందుకంటే ఎందుకు బతకలేకున్నాను, అమ్మ ఎప్పుడు కనిపిస్తుంది కదా అందుకు.
కానీ నువ్వు ఒక్కడు చచ్చిపోతే నీతో పోదు కదా, వెనకాల నిన్ను నమ్ముకున్న వాళ్ళు ముగ్గురు అన్యాయం అయిపోతారు కదా.
అన్న. వాళ్ళకి బాగుందన్న, అందరికి బాగా. నాకే అమ్మ తప్ప ఈ కోట్ల ఆస్తి నాకు నష్టం అనిపిస్తుంది. ఏ దేవుడు దేవుడు అంటే ఆ దేవుడు మోసం చేసి వెళ్ళిపోయా.
నాన్న
మీరు మీకే ఫోన్ చేస్తున్నా ఎందుకు అంటే బతుకుతా అన్న, ధాన్యం ఉందన్న, మహా అంటే సంవత్సరం బతుకుతాలే కానీ అన్న.
కాదు కాదు, మనం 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 మంచి పనులు చేయాలి నాన్న, లోకానికి ఉపకారం చెయ్యాలి.
అన్న
ఊరికే మనకి మనమే అపకారం చేసుకుంటే, మనకి శాస్త్రాల్లో చెప్పారు, ఆత్మహత్య చేసుకుంటే వాడు ప్రేతాత్మ అవుతాడు.
తప్పక అన్న అన్న అన్న
కాబట్టి మనం అలాంటి ఆలోచన చేయకూడదు. నేను ఈ సమాజానికి, ఈ దేశానికి, ఈ ధర్మానికి, నా తల్లిదండ్రులకి నేను ఏం చేయగలను, ఇది కొంచెం ఆలోచించి మీరు చక్కగా హెల్తీగా తిని మనశ్శాంతిగా ఉండండి.
అన్న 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 అన్న
చక్కగా నా మాట విని, నాగయ్య గారు తెలుసా?
అన్న
చిత్తూరు నాగయ్య గారు,
చిత్తూరు నాగయ్య యాక్టర్ అన్న తెలుసన్న. అన్న
ఆయన గొప్ప సంగీత దర్శకుడు, గాయకుడు, రచయిత, నిర్మాత, నటుడు, ఎన్నో.
అన్న అన్న
వారిది యోగి వేమన అని సినిమా ఉంది,
అవునన్నా
అది ఒకసారి చూడండి.
అన్న
అందులో గొప్పగా చెప్తారు, ఇదేనా ఇంతేనా
అన్న అన్న
ఇంతేనా జీవితం, ఇదేనా జీవితం అని అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మీరు చక్కగా సినిమా చూడండి, వైరాగ్యంతో ఉండండి, నామజపం చేయండి, మనస్సుని చల్లబరుచుకోండి.
అన్న అన్న అన్న
అమ్మ ఆత్మ ఎక్కడున్నా ప్రశాంతంగా ఉంటుంది.
అన్న
చక్కగా మీరు ఈ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత
అన్న
దగ్గరలో శివాలయానికి వెళ్ళండి.
అన్న
ఒక ఇంకో పది రోజుల తర్వాత శివాలయానికి వెళ్ళి,
అన్న అన్న
అమ్మ ఇరవై ఐదు వెళ్ళిపోయింది కదా,
అవునన్నా
మీరు పెద్ద పండగ అయ్యాక పద్దెనిమిదో తారీఖు ఎప్పుడో చక్కగా శివాలయానికి వెళ్ళండి, పదకొండు ప్రదక్షిణాలు చేయండి, ప్రశాంతంగా ఉండండి, మనసు పాడు చేసుకోకండి.
అన్న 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 అన్న
ఎన్నో మంచి పనులు చేయాలి మీరు. లో లోకానికి అమ్మ పేరు మీద, నాన్న పేరు మీద
అన్న అన్న
మీరు ఎన్నో మంచి పనులు చేయాలి. ఓకేనా నాన్న?
అన్న అన్న
నాన్న జాగ్రత్త నాన్న, జాగ్రత్త.
అన్న మిమ్మల్ని కలిసాలన్నా మళ్ళీ కలసకపోతే
అదే నేను ప్రస్తుతం ప్రస్తుతం తిరుపతిలో ఉన్నాను.
అన్న
జనవరి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది హైదరాబాద్లో ఉంటా.
అన్న
మీరు చక్కగా హైదరాబాద్ రావచ్చు,
అన్న అడిగి వచ్చి ఒకసారి కలుస్తాను, ఎందుకంటే గుండె కొంచెం గాబరాగా ఉందన్న.
ఆనందంగా రండి. వద్దు నాన్న, మీరు మనసు పాడు చేసుకోవద్దు నాన్న.
అన్న
నేను మీరు ఫోన్ పెట్టాక ఓ నెంబర్ పెడతాను, నేను ఫోన్ ఎత్తకపోయినా వారికి చేయండి.
అన్న అన్న
అంటే పదే పదే చేయకండి, పాపం పని ఉంటుంది కదా నాన్న.
అన్న
మెసేజ్ చేస్తూ ఉండండి, రిప్లై ఇస్తూ ఉంటారు, నేనైనా వారైనా. నాన్న జాగ్రత్త నాన్న.
అన్న అన్న హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ కృష్ణ కృష్ణ హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ అంతే నాన్న. ప్లీజ్ నాన్న, ప్లీజ్ నాన్న, జాగ్రత్త నాన్న.
అన్న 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 thanks అన్న.
హరే కృష్ణ హరే కృష్ణ నాన్న, జాగ్రత్త నాన్న, ఉండనా?
బతుకుంటే మళ్ళీ కాల్ చేస్తానా.
హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ.
హరే కృష్ణ.